Hi friends, welcome back to our channel. Google Pixel eight smart phones భారత మార్కెట్లో బుధవారం విడుదలయ్యాయి. ఆ వివరాలకు వెళితే, ఇంటర్నెట్ దిగ్గజం గూగుల్ పిక్సెల్ సిరీస్ స్మార్ట్ ఫోన్లను భారత్లో తయారు చేయాలని నిర్ణయించింది. దేశీయ మార్కెట్తో పాటు విదేశాలకు వీటిని సరఫరా చేస్తారు. ప్రస్తుతం ఈ మోడల్ ఫోన్లు చైనా, వియత్నాంలో ఉత్పత్తి అవుతున్నాయి. ఇటీవల విడుదలైన పిక్సెల్ ఎయిట్ సిరీస్ భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా వినియోగదారులను ఆకట్టుకుంటోంది. తొలుత పిక్సెల్ ఎయిట్ మోడల్ ఫోన్లు మేడ్ ఇన్ ఇండియా ట్యాగ్తో రానున్నాయి. పిక్సెల్ ఎయిట్ ప్రో మోడల్ సైతం ఇక్కడ రూపొందించే ఛాన్స్ ఉంది. Made in India Pixel smart phones వచ్చే ఏడాది నుంచి అందుబాటులో ఉంటాయని Google Devices Services senior vice president Rick Osterloh గురువారం వెల్లడించారు. ఇందుకోసం అంతర్జాతీయ, దేశీయ ఒప్పంద తయారీ సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకుంటామని Google for India two thousand twenty three కార్యక్రమంలో పేర్కొన్నారు. గూగుల్ తన ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్లను దేశంలో తయారు చేయాలనే నిర్ణయం భారత్ను తయారీ కేంద్రంగా మార్చడం, అలాగే ప్రత్యర్థి చైనాతో పోటీ పడాలనే భారత లక్ష్యానికి పెద్ద ప్రోత్సాహం. క్రోమ్ బుక్స్ను భారత్లో తయారు చేసేందుకు పర్సనల్ కంప్యూటర్ల ఉత్పత్తిలో పేరెన్నిక గల హెచ్పి ఇటీవలే గూగుల్తో చేతులు కలిపిన సంగతి తెలిసిందే. కొన్నేళ్లుగా యాపిల్ తన తయారీ స్థావరాన్ని విస్తరించాలని కోరుకుంటోంది. ఇందుకోసం చైనా ప్లస్ వన్ విధానంలో భాగంగా భారత్లో పలు ఉపకరణాలను అసెంబ్లింగ్ చేస్తోంది. గత నెలలో ఐఫోన్ ఫిఫ్టీన్ విడుదల యాపిల్ ఇండియా తయారీ ప్రణాళికలో ఒక ప్రధాన మైలురాయిగా నిలిచింది. చూసారు కదా, ఇది ఇవాళ్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.